Hi my dear students, JEE Mains twenty twenty six notification ఎప్పుడు వస్తుంది, ఎగ్జామ్ పాటర్న్ ఎలా ఉంటుంది, అలాగే డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి అప్లికేషన్కి, ఈ వీడియోలో కంప్లీట్గా మనం మాట్లాడుకుందాం. సో ముందుగా మనకు జేఈ నోటిఫికేషన్ వచ్చేసి అక్టోబర్లో వచ్చే ఛాన్స్ ఉంటుంది. So last year twenty twenty ఫైవ్లో October twenty eight and November దాకా అప్లికేషన్ డేట్ అనేది ఇచ్చాడు. సో ఈ ఈ మన ఇయర్ కూడా సో అక్టోబర్ ఎండ్ కానీ అక్టోబర్ థర్డ్ వీక్లో నోటిఫికేషన్ రిలీజ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది మనకు. సో నెక్స్ట్ ఎగ్జామ్ ప్యాటర్న్ విషయానికి చూసుకుంటే మ్యాథ్స్, ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ మూడు సబ్జెక్టుల నుంచి ఈచ్ సబ్జెక్ట్ నుంచి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. సో ఒక్క క్వశ్చన్కి four marks, twenty five into four hundred marks ఒక సబ్జెక్ట్ నుంచి అడుగుతాడు. సో అలా త్రీ సబ్జెక్ట్ నుంచి టోటల్ త్రీ హండ్రెడ్ మార్క్స్ అనేవి రావడం జరుగుతుంది. మొత్తం టోటల్ త్రీ హండ్రెడ్ మార్క్స్కి జేఈ మెయిన్స్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో నెగిటివ్ మార్క్స్ వచ్చేసి minus one mark. So document గురించి మనం మాట్లాడుకుంటే సో మనం మెయిన్ డాక్యుమెంట్ వచ్చేసి ఫోటో కాపీ. సో ఈ ఫోటో కాపీ కూడా ఎలా అంటే బ్యాక్గ్రౌండ్ వచ్చేసి వైట్ ఉండాలి, మన బ్యాక్గ్రౌండ్ వైట్ ఉండాలి, అలాగే ఫోటో అప్డేటెడ్ అయ్యి ఉండాలి. సో లాస్ట్ టూ మంత్స్ లేకుంటే అప్లికేషన్ వచ్చే టైంకి మీరు ఒక ఫోటో కాపీ దిగి రెడీగా పెట్టుకోండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఆధార్ కార్డు. సో ఈ ఆధార్ కార్డ్ అనేది అప్డేటెడ్ ఆధార్ కార్డ్ అయి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటిదంటే మీ పేరు కానీ, మీ పేరెంట్స్ నేమ్స్ కానీ, అలాగే ఆధార్ కార్డ్ లింక్ అయిన మొబైల్ నెంబర్ కానీ, అలాగే అడ్రస్ ప్రూఫ్, ఇవన్నీ క్లియర్గా ఉండాలి. సో నేమ్ అనేది మనకి ఎక్కడ నుంచి తీసుకుంటారు అంటే టెన్త్ క్లాస్ మెమో నుంచి తీసుకుంటారు. సో టెన్త్ క్లాస్ మెమోలో పేరు ఎలా ఉంటే అలానే, క్యాపిటల్ ఉంటే క్యాపిటల్లో, స్పేస్ ఉంటే స్పేస్, ఫస్ట్ ఇంటి పేరు తర్వాత నేమ్, లేదా ఫస్ట్ నేమ్ తర్వాత ఇంటి పేరు, ఇలా ఎలా ఉంటే అలానే ఎగ్జాక్ట్గా ఆధార్ కార్డులో ఉండాలన్నమాట. సో టెన్త్ క్లాస్లో ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ఇంటి పేరు ఉండి తర్వాత నేమ్ ఉందనుకోండి, సేమ్ అలాగే ఆధార్ కార్డులో కూడా అలానే చేంజ్ చేసుకోండి. ఎందుకంటే టెన్త్ క్లాస్లో చేంజ్ అవ్వదు కాబట్టి ఆధార్ కార్డులో మీరు చేంజ్ చేసుకోవాలి. అది ఇప్పటి నుంచే స్టార్ట్ చేసుకుంటే బెటర్. ఇది ఆధార్ కార్డులో నేమ్స్ కానీ, పేరెంట్స్ నేమ్ కానీ, అడ్రస్ కానీ, సో ఏమైనా ఇప్పటి నుంచి చేంజ్ చేసుకోండి ఆధార్ సెంటర్కి వెళ్ళి. సో నెక్స్ట్ డాక్యుమెంట్ వచ్చేసి income certificate. So for example category ఉన్న వాళ్ళు అనుకోండి, ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ. సో ఈ కేటగిరీ సర్టిఫికేట్ అనేది తీసుకోండి. అలాగే ఓబీసీ వాళ్ళైతే ఓబీసీ నాన్ క్రిమిలేయర్ ఉంటుంది. సో ఈ నాన్ క్రిమిలేయరు ఈ సర్టిఫికేట్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇలాగేంటంటే ఎయిట్ ల్యాక్స్ బిలో ఇన్కమ్ అనేది ఉండాలి. అలాగే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, ఈ టూ మెయిన్ ఇంపార్టెంట్ సర్టిఫికేట్. మీరు ఎలిజిబుల్ ఎలిజిబుల్ అయితే వీటికి అప్లికేషన్ అనేది ఫిల్ చేసి గవర్నమెంట్ నుంచి తీసుకోండి. అంటే I mean mandal office నుంచి, ఎంఆర్ఓ నుంచి E W S and O B C non creamy layer certificates అనేది తీసుకోండి రిజర్వేషన్స్ కోసం. సో అలాగే నెక్స్ట్ వచ్చేసి, సో మనకు నెక్స్ట్ వన్ వచ్చేసి intermediate roll number. So intermediate roll number కూడా ఇంపార్టెంట్ అనమాట. సో ఇవన్నీ మనకు కావాల్సింది. ఫస్ట్ వన్ వచ్చేసి ఫోటో, అది కూడా updated and background white colour. Next one వచ్చేసి ఆధార్ కార్డ్. సో ఈ ఆధార్ కార్డ్ అనేది టెన్త్ క్లాస్ మెమోలో ఎలా ఉంటే అలానే ఎగ్జాక్ట్గా ఉండాలి. Address proof, parents name correct, మన పేరు కూడా కరెక్ట్ ఉండాలి. సో అలాగే మొబైల్ నెంబర్ అనేది రిజిస్ట్రేషన్ అయి ఉండాలి, లింక్ అయి ఉండాలి. So next income. So O B C అయితే non creamy layer and E W S ఉండాలి. అలాగే ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్స్, అలాగే ఇంటర్మీడియట్ రూల్ నెంబర్స్. ఇవి మెయిన్గా అప్లికేషన్ టైంకు టైంలో కావాల్సిన certificates. For more videos subscribe.